మహిళలందరికీ కూడా నా తరపు నుండి అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. ఈ వీడియో మగవాళ్ళు ఎవరైనా చూస్తున్నట్లయితే మీరు అభిమానించే మహిళా మనులకి ఈ వీడియోని షేర్ చేయండి. అండ్ అలాగే మీరు కూడా ఈ వీడియోని ఎండ్ వరకు చూడండి, చాలా విషయాలు తెలుసుకోబోతున్నారు. ఈ ప్రత్యేకమైన రోజున మహిళల ఆరోగ్యానికి సంబంధించి కొన్ని విషయాలు నేను మీతో మాట్లాడాలి అనుకుంటున్నాను. సో మార్నింగ్ లెగిచినప్పటి నుంచి మళ్ళీ పడుకునే వరకు ఈ ఉరుకుల పరుగుల జీవితంలో మహిళలు తమ ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించడం పూర్తిగా మానేశారు. ఒక 100%లో 80% ఇలాగే ఉంటారు. ఎక్కడో 20%, 30% మాత్రమే వాళ్ళ గురించి వాళ్ళు ఆలోచిస్తూ ఎటువంటి హెల్త్ ఇష్యూస్ రాకూడదనో, లేదంటే ఏదైనా హెల్త్ ఇష్యూ ఫేస్ చేస్తున్నప్పుడు వాళ్ళ ఆరోగ్యం పట్ల జాగ్రత్త వహించడం జరుగుతుంది. కానీ అలా కాకుండా మనం ముందు నుంచే మన ఆరోగ్యం పట్ల జాగ్రత్త వహించడం వల్ల ఫ్యూచర్లో ఎటువంటి అనారోగ్య సమస్యల బారిన పడకుండా ఉండడానికి ఎక్కువ ఛాన్సెస్ ఉంటాయి. సో మార్నింగ్ లేచినప్పటి నుంచి ఇంటి పని కావనివ్వచ్చు, ఆఫీస్ వర్క్ అవ్వచ్చు, ఇలా వర్కింగ్ ఉమెన్ అయినా లేదా ఇంట్లో ఉండే ఆడవాళ్ళైనా కూడా వాళ్ళ ఆరోగ్యం గురించి కొంచెం కూడా పట్టించుకోకుండా ఎప్పుడు ఇంట్లో వాళ్ళ గురించే ఆలోచిస్తూ ఆరాటపడుతూ పిల్లలకి ఏం చేసి పెట్టాలి, హస్బెండ్కి ఏం చేసి పెట్టాలి, అత్తమామలకి ఏం చేసి పెట్టాలి, ఇలా వేరే వాళ్ళ గురించి ఆలోచిస్తూ తమని తాము కంప్లీట్గా మర్చిపోయారు అనడంలో అసలు ఆశ్చర్యమే లేదు. అండ్ ఇది అందరూ కూడా యాక్సెప్ట్ చేయాల్సిన విషయం. సో అలా కాకుండా ఆడవాళ్ళు కూడా కాస్త సెల్ఫ్ కేర్ తీసుకుంటూ సెల్ఫ్ లవ్ చూపించుకోవడం అనేది చాలా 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 అవసరం. సో ఈ సెల్ఫ్ కేర్, సెల్ఫ్ లవ్ అంటే ఏదో ప్రత్యేకంగా చేసే పని ఏం కాదు. మనల్ని మనం ఆరోగ్యంగా ఉంచుకోవడం కోసం మన కోసం మనం జాగ్రత్త తీసుకోవడమే ఈ సెల్ఫ్ కేర్ అన్నమాట. సో ఈ సెల్ఫ్ కేర్లో భాగంగా మనం ఆహారాన్ని టైం టు టైం తీసుకోవడం, మంచి న్యూట్రిషియస్ ఫుడ్ తీసుకోవడం అనేది చాలా అవసరం. జనరల్గా నేను చాలామంది మహిళల్ని అబ్జర్వ్ చేస్తున్నాను, ఇంట్లో ఉండే వాళ్ళు అవ్వచ్చు, వర్కింగ్ ఉమెన్ అవ్వచ్చు, ఫస్ట్ ప్రియారిటీగా పిల్లలకి, ఇంట్లో ఉండే పెద్దవాళ్ళకి, హస్బెండ్కి ఇలా వాళ్ళకి అన్నీ సమకూర్చి వీళ్ళని వీళ్ళు మర్చిపోతూ వీళ్ళు తీసుకునే ఆహారం పట్ల అసలు జాగ్రత్త వహించట్లేదు. కానీ అలా కాకుండా అసలు బ్రేక్ఫాస్ట్ అనేది మిస్ చేయకూడదు. బ్రేక్ఫాస్ట్ స్కిప్ చేయడం వల్ల చాలా రకాల అనారోగ్య సమస్యలు ఎదుర్కోవాల్సిన అవసరం ఉంటుంది. సో అలా కాకుండా ఫస్ట్ పిల్లలకే పెట్టాలి, ఇంట్లో వాళ్ళకే పెట్టాలి, ఆ తర్వాత మిగిలిపోయిన నేను తినాలి, ఇలాంటి కాన్సెప్ట్ కంప్లీట్గా వదిలేయండి. డెఫినెట్గా రోజు టైం టు టైం ఫుడ్ తీసుకుంటూ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ని స్కిప్ చేయకుండా మీ ఆరోగ్యం పట్ల మీరు జాగ్రత్త వహించడం చాలా అవసరం. సో 30 ఇయర్స్ దాటాయి అంటే ఇప్పుడు చాలా రకాల ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నాం. అది హార్మోనల్ ఇంబ్యాలెన్స్ అవ్వచ్చు, హిమోగ్లోబిన్ లెవెల్స్ తగ్గిపోవడం అవ్వచ్చు, లేదంటే జాయింట్స్లో పెయిన్స్ రావడం, బోన్ డెన్సిటీ అనేది తగ్గిపోవడం, ఇలాంటి చాలా రకాల ప్రాబ్లమ్స్ మనం చూస్తూ ఉంటున్నాం, వింటూ ఉంటున్నాం. సో ఇలా జరగకుండా ఉండాలి అని అంటే న్యూట్రిషియస్ ఫుడ్ తీసుకోవడం అనేది చాలా అవసరం. న్యూట్రిషియస్ ఫుడ్ అంటే ఏంటి? ఐరన్ రిచ్ ఉండాలి, ప్రోటీన్ రిచ్ ఫుడ్ అయి ఉండాలి, ఇంకా కాల్షియం అండ్ విటమిన్ D3 ఉండే ఫుడ్స్ తీసుకోవాలి. సో ఇవన్నీ తీసుకోవడం వల్ల మీ బోన్స్ స్ట్రాంగ్గా ఉంటాయి, మీ హిమోగ్లోబిన్ లెవెల్స్ కూడా అప్ టు the mark ఉంటాయి. అండ్ ప్రోటీన్, చాలామంది మహిళలు ఓవర్ వెయిట్ అయిపోతున్నామని చెప్పి తీసుకునే ఆహారాన్ని చాలా తగ్గించేస్తూ ఉంటారు, ప్రోటీన్ కంటెంట్ తగ్గించేస్తూ ఉంటారు. ఇది చాలా అంటే చాలా బ్లండర్ మిస్టేక్ అని చెప్పుకోవాలి. 30 ఇయర్స్ దాటిన తర్వాత నుంచి మన మజిల్ మాస్ అనేది తగ్గుముఖం పడుతూ వస్తుంది. సో మనకి ఈ టైంలోనే ఎక్కువ ప్రోటీన్ అనేది అవసరం. సో మీ ప్రోటీన్ కంటెంట్, మీ ప్రోటీన్ ఇంటేక్ అనేది కూడా ప్రాపర్గా ఉండేటట్టుగా చూసుకోవడం చాలా అంటే చాలా అవసరం. అండ్ సెకండ్ థింగ్ వచ్చేసి ఫిజికల్ యాక్టివిటీ. నేను ఏ వీడియోలో మాట్లాడినా ఈ ఫిజికల్ యాక్టివిటీ గురించి మాట్లాడుతూనే ఉంటాను. అండ్ జనరల్గా నేను ఫేస్ చేసే ఆన్సర్స్ ఏంటి అని అంటే, నాకు ఇంట్లో పని, పొద్దున్న లేచినప్పటి నుంచి నైట్ పడుకునే వరకు నేను చేసే పనులే నాకు సరిపోతున్నాయి, నాకు ఇంకా ఏ ఫిజికల్ యాక్టివిటీ కూడా అవసరం లేదు అని చాలామంది నాతో అంటూ ఉంటారు. ఇక్కడే మీరు పప్పులో కాలేస్తున్నారు. అసలు అలా కాదు. మీ బాడీ అనేది కొంతకాలంగా మీరు చేస్తున్న ఇంటి పనులకి అలవాటు పడిపోయింది. అందుకే మీరు ఓవర్ వెయిట్ are obesity అనేది ఫేస్ చేస్తున్నారు. ఇంటి పనులు చేసుకుంటూ ఎంతో కొంత ఫిజికల్ యాక్టివిటీ ఆర్ ఎక్సర్సైజ్ అనేది డెఫినెట్గా అందరూ చేయాల్సిన పని. ఇప్పుడు మీకు పర్టికులర్గా యోగానే చేయాలి, లేదంటే జిమ్కి వెళ్ళాలి, ఇలాంటివి నేను సజెస్ట్ చేయను. మినిమం వాకింగ్ మ్యాండేటరీ అనమాట. వాకింగ్ చేయడం వల్ల చాలా రకాల బెనిఫిట్స్ ఉంటాయి. మీ మూడ్ స్వింగ్స్ కంట్రోల్లో ఉంటాయి, క్రేవింగ్స్ కంట్రోల్లో ఉంటాయి. సో ఇలా బోలెడన్ని రకాల ఆరోగ్య ప్రయోజనాలు వాకింగ్ ద్వారా మనం పొందవచ్చు. సో మీరు హెవీ వర్కౌట్స్ are yoga లాంటివి ప్రాక్టీస్ చేయలేని పక్షంలో మినిమం 30 మినిట్స్ వాకింగ్ అయినా వెళ్ళడం చాలా అవసరం. ఫిజికల్ యాక్టివిటీలో భాగంగా యోగా చేయడం the best అని చెప్పుకోవచ్చు. యోగా చేయడం వల్ల మీ బోన్స్ చుట్టూ ఉండే మజిల్స్ అనేవి స్ట్రెంథెన్ అవుతాయి. సో that మీకు బోన్ రిలేటెడ్ ఇష్యూస్ రావడం కానీ, లేదంటే మజిల్ మాస్ తగ్గిపోయి వీక్గా అయిపోవడం, లో ఎనర్జీ లెవెల్స్ ఉండడం, ఇలాంటివి ఏవి జరగకుండా ఉంటాయి. అండ్ ఫ్యూచర్లో వచ్చే మెనోపాజ్ ప్రాబ్లమ్స్ కానీ, ప్రీ మెనోపాజ్ ప్రాబ్లమ్స్ కానీ త్వరగా రాకుండా ఉండడానికి యోగా అనేది చాలా బాగా హెల్ప్ అవుతుంది. అండ్ థర్డ్ ఇంపార్టెంట్ పాయింట్ వచ్చేసి నిద్ర. ప్రతి మనిషికి 6 నుంచి 8 గంటల పాటు మంచి నిద్ర అనేది చాలా అవసరం. కానీ మహిళలకు మాత్రం 6 నుంచి 8 గంటలు కాదు కదా, మినిమం 6 గంటల నిద్ర కూడా ఉండట్లేదు. ఎందుకు అంటే ఇంట్లో వాళ్ళందరూ పడుకున్న తర్వాత అండ్ ఇంట్లో వాళ్ళందరికంటే ముందు లెగిచే మొదటి వ్యక్తి మహిళ.
సో ఇలా లేవద్దు, ఇలా పడుకోవద్దు అని నేను చెప్పట్లేదు, కానీ మీ ఆరోగ్యం పట్ల జాగ్రత్త వహిస్తూ మీ స్లీప్ అనేది ఉండేలా చూసుకోండి. Minimum 6 hours, maximum 8 hours. Night time మీరు అంత డ్యూరేషన్ పడుకోలేకపోతే మధ్యాహ్నం పూట ఒక పవర్ నాప్ వేయండి. లంచ్ తర్వాత ఒక 1 అవర్ గ్యాప్ ఇచ్చి 20 minutes are 30 minutes ఒక పవర్ నాప్ వేయడం వల్ల మళ్ళీ మీ బాడీ అనేది రీజెన్యువేట్ అవుతుంది. సో that మీ బాడీలో ఉండే హార్మోన్స్ అన్నీ కూడా బ్యాలెన్స్డ్గా వర్క్ అవుతాయి. 6 to 8 hours of sleep వల్ల మనకి చాలా బెనిఫిట్స్ ఉంటాయి. సో ఆ బెనిఫిట్స్ అన్నీ కూడా ఈ పవర్ నాప్తో కవర్ అవుతాయి అన్నమాట. ఇవన్నీ పాటిస్తూ 30 లేదా 35 సంవత్సరాలు దాటిన ప్రతి మహిళ కూడా ఎవ్రీ 6 మంత్స్కి ఒకసారో లేదంటే 1 ఇయర్కి ఒకసారో కొన్ని మెడికల్ టెస్ట్లు చేయించుకోవడం చాలా అవసరం. వాటిలో ఇంపార్టెంట్ మెడికల్ టెస్ట్స్ వచ్చేసి haemoglobin test, vitamin D test, breast examination. ఎందుకంటే ఈ మధ్య చాలా ఎక్కువగా బ్రెస్ట్ క్యాన్సర్ గురించి వింటున్నాం కాబట్టి ఎవ్రీ మంత్ పీరియడ్ అయిపోయిన 5th date తర్వాత ఒకసారి బ్రెస్ట్ ఎగ్జామిన్ చేసుకోవడం, calcium, B12 and abdomen test చేయించుకోవడం కూడా చాలా చాలా అవసరం. సర్వైకల్ క్యాన్సర్ని అవాయిడ్ చేయడానికి కొన్ని వ్యాక్సిన్స్ కూడా అందుబాటులో ఉన్నాయి. వాటి గురించి తెలుసుకొని కూడా వీలుంటే వేయించుకుంటేనే అందరికీ మంచిది. సో ఈ జాగ్రత్తలన్నీ పాటిస్తూ మహిళలందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలి. మీ గురించి మీరే కేర్ తీసుకోగలరే తప్ప ఎవరు కూడా మీకు మీ హెల్త్ విషయంలో హెల్ప్ చేయలేరు. ఇన్ కేస్ మీకు ఏదైనా అనారోగ్యం వస్తే వాళ్ళు ఎక్స్టర్నల్ హెల్ప్ చేయగలరే తప్ప మీకు ఇంటర్నల్గా మీ హెల్త్ హీల్ అవ్వడానికి, మీకున్న ఇష్యూస్ పోవడానికి ఎవరు కూడా ఏమీ చేయలేరు. సో సెల్ఫ్ కేర్ అనేది చాలా చాలా అవసరం. ఈ వీడియో మీకు నచ్చిందని నేను అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే మీకు తెలిసిన మహిళలందరికీ కూడా ఈ వీడియోని షేర్ చేయండి. అండ్ అలాగే మరిన్ని మంచి విషయాలతో నేను మీ ముందుకు రావడానికి సిద్ధంగా ఉన్నాను. మీరు మాత్రం ఇప్పటివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోయి ఉంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.